ఓకేమ్మా, అందరికీ నమస్కారం అండి. పోయిన నెల పదవ తేదీ పదహైదవ తేదీన ప్రారంభించిన ఓట్ చోరీ గురించి సంతకాల సేకరణ కార్యక్రమం జిల్లాలో ఎంతో జయప్రదంగా జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషంగా స్వాగతిస్తూ ఉన్నారు. మా ఓటును మేము కాపాడే విధంగా చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నారు ప్రతి ఒక్కరూ. గతంలో ఈ రకంగా జరగడం వల్లనైనా అనే ఒక క్వశ్చన్ అనేది ప్రజల్లో ఏర్పడడం జరుగుతుంది. ఇదే కాదు, కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరి కోసం పోరాడేది కాంగ్రెస్ పార్టీ, అందరికీ తెలిసిందే. ఇంకొకటి, ఈ ఓట్ చోరీ అనేది ప్రజలు ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన మన భారతదేశంలో ఓటు చోరీ అనేది జరగడం కరెక్ట్ కాదు. కాబట్టి దీని ఒక ఉద్యమంలాగా కాంగ్రెస్ పార్టీ తీసుకొని ప్రజల్లోకి వెళ్ళడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈ నెల పదవ తేదీన ఏఐసిసి సెక్రటరీ గణేష్ కుమార్ యాదవ్ గారు, అదేవిధంగా మా south zone working president ex M L A Mastan Vali గారు కూడా ఇక్కడికి వచ్చి ఒక మీటింగ్ పెట్టడం జరుగుతూ ఉంది. ఓట్ చోరీ కార్యక్రమంలో కూడా వాళ్ళు పాల్గొనడం జరుగుతూ ఉంది. దేశవ్యాప్తంగా ఈ ప్రోగ్రాం ఎంతో గణనీయంగా జరుగుతూ ఉంది. ఇది ప్రజల కోసం, కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ కాబట్టి ప్రజల కోసము ఏం చేసినా ప్రజల కోసము వాళ్ళ క్షేమం కోసం దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ యొక్క ఒక ప్రతినిధిగా, జిల్లా అధ్యక్షురాలుగా ఈ మధ్య కాలంలో కొన్ని కామెంట్స్, కొందరు ఫోన్ కాల్ వల్ల నన్ను అడిగిన విషయాలను బట్టి మీ దగ్గర నేను నాకు సంబంధించిన అభిప్రాయాన్ని తెలపాలని మీ ముందుకు ఈ విషయాన్ని తీసుకొస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ హిందువులకు, ముస్లింలకు, ఎవరికో క్రిస్టియన్స్ అని ఒక సపరేట్ మతానికి సంబంధించిన పార్టీ కాదు, ప్రజల పార్టీ. వాళ్ళు ఎవరైనా కుల మతాలకు అతీతంగా ప్రజలను దగ్గరికి తీసుకొని ప్రజల క్షేమం కోసం పా పాటుపడే పార్టీ కాంగ్రెస్ పార్టీ. హిందువులను వ్యతిరేకించే పార్టీ అని వాళ్ళ స్వప్రయోజనాల కోసము ఒకటే విధంగా ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ పాలనలో ఉన్నప్పుడు ఎక్కడా కూడా మతానికి కానీ కులానికి కానీ సంబంధించినటువంటి ఇటువంటి వ్యాఖ్యలు అనేది రాలేదు. ఈ పద పదహైదు సంవత్సరాలుగానే ముఖ్యంగా ఈ పదహైదు బీజేపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచే ఈ ప్రాబ్లం ఎదురవుతుంది. హిందుత్వం అనేది అందరూ ఆహ్వానించదగిందే. దేవుడు ఒక్కడే. ఎవరి మనోభావాలు ఎవరి యొక్క నమ్మకాలను బట్టి ముస్లింలుగా ఒక అల్లాగా, ఒక అల్లను, ఒక క్రీస్తును, ఒక రాముడని, కృష్ణుడని పూజించుకుంటున్నారు. ఇది మనది లౌకిక రాజ్యం, ప్రజాస్వామ్య రాజ్యం. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు వాళ్ళు వాళ్ళ నమ్మకాన్ని వాళ్ళు వాళ్ళు చూపిస్తూ ఉన్నారు, దానికి అభ్యంతరం లేదు. కానీ ఇప్పుడు నిన్నటికి నిన్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఐదు వేలు ఐదు వేల గుళ్ళు కట్టిస్తాము దళితవాడల్లో అనే దానికి మా రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు మాట్లాడిన దాన్ని వక్రీకరించి కాంగ్రెస్ పార్టీ హిందువుల పార్టీ, షర్మిల మా హిందువుల వ్యతిరేకి అని ఆ రకంగా మాట్లాడడం కరెక్ట్ అయింది కాదు. మేము నేను పూర్తిగా ఖండిస్తూ ఉన్నాను. ఎందుకంటే వారు మాట్లాడిన విధానం ఏంటి అంటే, ఇప్పుడు రాష్ట్రంలో కా మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎన్ని ప్రామిసెస్ చేసినారు, ప్రజలకు ఉపయోగపడే ప్రామిసెస్ ఎన్నో చేసినారు, ఏవి నెరవేర్చినారు? అన్నీ అరకొరగానే ఉన్నాయి కానీ ప్రజలకు ఉపయోగపడే విధంగా లేదు. తర్వాత ముఖ్యంగా ఏమంటా ఉన్నారంటే, మొన్నటికి మొన్న రైతులకు గిట్టుబాటు ధర లేదు, రాయితీలు లేవు, మన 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 రాష్ట్రం అంతా వ్యవసాయం మీద ఆధారపడింది, రైతన్న మీద ఆధారపడి మన అన్నం తింటా ఉన్నాం, వాళ్ళకు కావాల్సినట్టు ఇవ్వండి అని మొన్న విజయవాడలో కూడా పెద్ద మేము పత్రం ఇవ్వాలని అంటే దాన్ని అడ్డుకున్నారు. మా నిరసనను మేము మా షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో చేయడం జరిగింది. తర్వాత లేడీస్కి కావాల్సింది ప్రతి ఒక్క మహిళకు పదహైదు వందల రూపాయలు ఇస్తామన్నారు. అది లేకుండా అడగంగా అడగంగా ఉచిత బస్సు అన్నారు. ఉచిత బస్సు ఏం రోజు ప్రయాణం చేస్తారా మహిళలు? ఏదో ఒకరోజు పండక్కో లేకుంటే ఎక్కడికో పోవడానికి. దానికై ఇది మాత్రం నెల నెల పదహైదు వందలు ఇస్తే వాళ్ళ కుటుంబ సౌకర్యానికి వారికి కావాల్సినవి కొనుక్కోవడానికి ఉపయోగపడుతుంది. దాన్ని సున్నా జుట్టేసినారు. ప్రతి ఒక్కటి ఏమి నిరుద్యోగ యువత ఎంతమంది ఉన్నారు. ఇంకోటి ముఖ్యంగా దళిత వాడలలో దేవాలయాలు కట్ట కట్టమంటే ముందు వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలను చూడండి, వాళ్ళకు కావాల్సిన ఇల్లు, రోడ్లు, నీళ్లు, విద్యుత్తు, వారికి కావాల్సిన ఒక వైద్య సౌకర్యాలు అవి చూడండి, దేవాలయాలు అడగడం లేదు అనే ఉద్దేశంతో మాట్లాడితే దాన్ని వక్రీకరించి ఏదేదో మతాన్ని తీసుకొచ్చి క్రిస్టియన్ వాళ్ళు ఇది ఫండ్స్ అంటారు, అది అంటారు. ఎవరైనా ఏ మతం సంబంధించినైనా బలవంతంగా ఎవరు డబ్బులు ఇవ్వరు. ఇప్పుడు తిరుమలలో కానీ విజయవాడలో కానీ టెంపుల్ కనకదుర్గమ్మ కానీ మొత్తం అందరు నిలువు దోపిడీలుగా జనాలు వచ్చి డబ్బులు ఇస్తూ ఉన్నారు, అన్నీ ఇస్తున్నారు. ఎవరు బలవంతం మీద ఇస్తున్నారు? వారి ఇష్టము, వారి ఇష్టదైవం, వారికి చేసిన మేలును బట్టి వాళ్ళు ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ కూడా ఈ మతంలో కూడా దేవుని మీద నమ్మకంతో ఇస్తూ ఉన్నారు. ఎవరి దగ్గర ఎవరు దున్నుకోరు. కానీ దానిని ప్రజాక్షేమం కోసం వాడండి. దేవాలయాలే నేను కాదు, దేవాలయాలు కట్టి పూజ చేసుకునే అంతవరకు కాదు, వాళ్ళ క్షేమం కోసం వాడండి. తిరుమలలో వచ్చిన ఇది డబ్బులు మీరు వాడండి ప్రజల కోసము, వైద్య సౌకర్యాల కోసం చూడండి, సరైన పాలన ఉండేట్టు చూడండి. ఇప్పుడు ఉన్న హాస్పిటల్లో సక్రమంగా సిబ్బందిని ఏర్పాటు చేయండి, వాటిని చూడండి, అవన్నీ చూడండి. అదే ఉద్దేశంతో ఆ ఫండ్స్ ఇట్లా పెట్టండి అంటే దానికి ఎన్నో రకాలుగా మాట్లాడడం అదే కరెక్ట్ అయింది కాదు.